నీ మొహానికి ఇంగ్లీష్ వస్తుందా అని మిమ్మల్ని విమర్శించిన వాళ్ళే అబ్బా ఎంత బాగా మాట్లాడుతున్నారు ఇంగ్లీష్లో అని అనిపించుకోవడం మీ కల అయితే ఈ వీడియోలో నేను చెప్పినట్టుగా ఫాలో అవ్వండి, తప్పకుండా మీరు ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతారు. Yes, hello all, welcome to Vashista 360. My name is Raghavendra. ఇంకా ఎలాంటి ఆలస్యం చేయకుండా ఈరోజు ఈ సెషన్ మనం స్టార్ట్ చేద్దాం. అయితే ఇంగ్లీష్లో సెంటెన్సెస్ని ఫ్రేమ్ చేయడం చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, ఎలా ఫ్రేమ్ చేయాలి, ఏ పదాన్ని ఎక్కడ ఉపయోగించాలి అని. అయితే తెలుగు ద్వారా మనం ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాం కాబట్టి తెలుగులో ఏదైనా ఒక సెంటెన్స్ని తయారు చేయాలంటే మనం ఎలా చెప్తాము? కర్త, కర్మ, క్రియ అంటాం. ఠాగూర్ సినిమాలో చివరిలో ఏసీఎఫ్ మొత్తానికి కూడా ఎవరు దీనికి కారణమని చిరంజీవి గారు చెప్తూ ఉంటే దీనికి అంతటికి కూడా your honour నేనే కర్త, కర్మ, క్రియ అని అంటాడు. సో ఇదే దాన్ని ఇంగ్లీష్లో కొంచెం మనం చేంజ్ చేసి చూద్దాము. కర్త, కర్మ, క్రియ అంటే అర్థం ఏంటి అని అంటే, కర్త అంటే సబ్జెక్ట్, కర్మ అంటే ఆబ్జెక్ట్, క్రియ అంటే వర్బ్. ఇది మనము తెలుగు భాషలో ఒక వాక్యాన్ని తయారు చేయడానికి ఉపయోగిస్తాం. నేను ఇంటికి వెళ్తున్నాను అని అంటాం తెలుగులో అయితే. నేను అంటే సబ్జెక్ట్, ఇంటికి అంటే ఆబ్జెక్ట్, వెళ్తున్నాను అంటే వర్బ్. ఇది తెలుగులో మనం ఒక సెంటెన్స్ తయారు చేయడానికి ఉపయోగించేటటువంటి పద్ధతి కర్త, కర్మ, క్రియ అని. మరి ఇంగ్లీష్ తికమక భాష కదా, మంకీ లాంగ్వేజ్ కదా, కొంత రివర్స్లో ఉంటుంది. ఎలా ఉంటుంది అని అంటే ఇంగ్లీష్లో సబ్జెక్ట్, వర్బ్, ఆబ్జెక్ట్ అని అంటుంది. ఇది ఇంగ్లీష్ భాష యొక్క సెంటెన్స్. ఏం లేదు, ఈ రెండు కూడా తమ తమ స్థానాల్ని మార్చుకుంటాయి ఇంగ్లీష్లో అయితే. ఇది ఒక సెంటెన్స్ని తయారు చేయడానికి ఇంగ్లీష్ భాషలో మనకు ఉన్నటువంటి ఒక స్ట్రక్చర్. ఫర్ ఎగ్జాంపుల్, చాలా వరకు మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు నేనేం చేస్తున్నాను, ఒక పాఠం చెబుతూ ఉన్నాను. మీరేం చేస్తున్నారు, ఒక పాఠాన్ని వింటూ ఉన్నారు, ఒక వీడియోని చూస్తూ ఉన్నారు, పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు, వాళ్ళంతా ఆఫీస్కి వెళ్తూ ఉన్నారు. ఇలాంటి మన కళ్ళ ముందు చూస్తూ ఉన్నప్పుడు జరుగుతూ ఉన్నటువంటి సెంటెన్సెస్ చెప్పడానికి ఇంకా బాగా చెప్పాలంటే నేను రెండు యాక్షన్స్ చేసి చూపిస్తాను, ఇవి ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకోండి. మనం చూస్తూ ఉన్న సమయంలో కానీ, మాట్లాడుతూ ఉన్న సమయంలో కానీ జరుగుతూ ఉన్నటువంటి పనులు ఏవైతే ఉంటాయో, మళ్ళీ చెప్తున్నాను, మనం చూస్తూ ఉన్న సమయంలో కానీ మాట్లాడుతూ ఉన్న సమయంలో కానీ జరుగుతూ ఉన్నటువంటి పనులు ఏవైతే ఉంటాయో వీటిని తెలియజేయడానికి మనము కంటిన్యూస్ ఫామ్ను ఉపయోగిస్తాం. ఎలా ఉపయోగిస్తాం సార్ అంటే ఇక్కడ ఉన్నటువంటి స్ట్రక్చర్ని గుర్తుపెట్టుకుందాం. ఇప్పుడు నేనేం చేస్తున్నాను, నేను ఒక పాఠాన్ని బోధిస్తూ ఉన్నాను, I am teaching a lesson అని అంటున్నాం. ఇందులో సబ్జెక్ట్ ఏమవుతుంది, ఐ. వర్బ్కి ఇంగ్ ఫామ్ యాడ్ చేయాలి కాబట్టి టీచింగ్ కండ్ల ముందు జరుగుతుంది, కంటిన్యూషన్లో ఉంది కాబట్టి వర్బ్కి ఇంగ్ ఫామ్ యాడ్ చేయాలి. Okay, I teach plus ing ఏమవుతుందంటే టీచింగ్. ఏం చెప్తున్నాను నేను, ఒక లెసన్ చెప్తున్నాను, ఒక పాఠాన్ని చెబుతూ ఉన్నాను, ఉన్నాను అనే స్థితిని తెలుపుతున్నాను కాబట్టి ఐకి ఏం రావాలి, యామ్ అనేటటువంటి బీ ఫామ్ రావాలి. చూసారా, I am teaching a lesson, నేను ఒక పాఠాన్ని బోధిస్తూ ఉన్నాను. మీరేం చేస్తున్నారు, you are listening You are listening to my class. నేను చెప్పేటటువంటి మీరు పాఠాన్ని మీరు వింటూ ఉన్నారు అని. చూసారా, మనం చూస్తూ ఉన్న సమయంలో కానీ మాట్లాడుతూ ఉన్న సమయంలో కానీ జరుగుతూ ఉన్నటువంటి పనులు తెలియజేయడానికి మనం ఈ విధంగా ఒక సెంటెన్సెస్ని తయారు చేస్తాం. అయితే దీన్ని ఏ టెన్స్ అంటాము, టెన్సెస్ రూపంలో తెలుసుకుంటే ఎలా తెలుసుకోవాలి అని అంటే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. దానికంటే ముందు మనం ఏం చేద్దాం సార్ అంటే, ఏ సెంటెన్స్ అయినా సరే ఇంగ్లీష్లో మనం తయారు చేయాలి అని అంటే ఇదే స్ట్రక్చరు, ఇదే బేసిక్ రూల్. సబ్జెక్ట్ ఉండాలి. సబ్జెక్ట్ అంటే ఎవరి గురించి అయితే మనం మాట్లాడతామో అది సబ్జెక్ట్, కర్త అని అంటాము. తర్వాత వర్బ్, ఖచ్చితంగా ఆ వర్బ్ చేసినట్టు అంటే ఈ సబ్జెక్ట్ చేసినటువంటి పని క్రియ అని అంటాము. వర్బ్ అనేది ఉండాలి, యాక్షన్ ఉండాలి. ఈ సబ్జెక్టు, ఈ వర్బ్, ఈ సబ్జెక్ట్ ఏం చేస్తుందో చెప్పేది ఆబ్జెక్ట్, దీన్నే కర్మ అని అంటాం. సో ఇందాక నేను చెప్తున్నాను, నేను I am teaching a lesson. I అంటే ఇక్కడ ఏమవుతుంది? సబ్జెక్ట్. యామ్ అనేది హెల్పింగ్ వర్బ్, టీచింగ్ అనేది ఒక మెయిన్ వర్బ్, ఎ లెసన్ అనేది ఇక్కడ ఆబ్జెక్ట్ అవుతుంది. ఇందులో కూడా యూ అనేది సబ్జెక్ట్, are అనేది హెల్పింగ్ వర్బ్, లిజనింగ్ అనేది మెయిన్ వర్బ్, my class అనేది ఏమవుతుంది సార్ అంటే ఇక్కడ మనకు ఒక ఆబ్జెక్ట్ అవుతుంది. ఇంతే సింపుల్. ఇంగ్లీష్ అంటే ఒక పెద్ద బ్రహ్మ పదార్థం కాదు, ఇంగ్లీష్ అంటే ఒక పెద్ద భూతం కాదు, ఇంగ్లీష్ అంటే ఇంతే. తెలుగు ద్వారా సింపుల్గా ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు మనం. దీన్ని ఇంకొంచెం డెప్త్గా మనం నేర్చుకుందాం. ఎలా నేర్చుకుందాం అని అంటే ఇలాంటి వాటిని మనం ఏం చెప్తాం సార్ అంటే ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది అని. ప్రజెంట్ అంటే ప్రస్తుతము, కంటిన్యూస్ అంటే జరుగుతూ ఉంది. మనం ఇందాకే చెప్పుకున్నాం, మనం చూస్తున్న సమయంలో మాట్లాడుతున్న సమయంలో జరుగుతూ ఉంటే ఏం చెప్పాలి సార్ అంటే జరుగుతూ ఉంది, కళ్ళ ముందు జరుగుతూ ఉంది, మాట్లాడుతున్నప్పుడు జరుగుతూ ఉంది అంటున్నాం కాబట్టి ఇంగ్ ఫామ్ యూజ్ చేయాలి. ఇంగ్ ఫామ్ యూజ్ చేసినప్పుడు ఎలా యూజ్ చేస్తామో దాని స్ట్రక్చర్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ సెంటెన్స్లో మనం చూస్తూ ఉన్న సమయంలో కానీ, మాట్లాడుతూ ఉన్న సమయంలో కానీ జరుగుతూ ఉన్న అని చెప్తున్నాం. ఉండుట అనే స్థితిని ప్రజెంట్ టెన్స్లో మనం చెబుతూ ఉన్నప్పుడు ప్రజెంట్ బీ ఫామ్స్ ఉపయోగపడతాయి. ప్రజెంట్ బీ ఫామ్స్ అంటే ఏముంటాయి? Is, yam మరియు ఆర్ ఉంటాయి. మన రూల్ ప్రకారం ఖచ్చితంగా ఏముండాలి? సబ్జెక్ట్ ఉండాలి. కాబట్టి సబ్జెక్ట్ అంటే ఎవరైనా సరే ఒక సబ్జెక్ట్, అది ఏది I, you, we, they, he, she, it, singular, plural ఏదైనా సరే ఒక సబ్జెక్ట్ ఉండాలి. ఆ సబ్జెక్ట్ పక్కన is, am, are పెట్టాలి. ఇంగ్ ఫామ్ కంటిన్యూషన్లో ఉన్న సమయంలో, జరుగుతూ ఉన్న సమయంలో అని అంటున్నాం కాబట్టి వర్బుకి ఏం యాడ్ చేయాలి? V1 plus ing form add చేయాలి. రూల్ ప్రకారం చివరిన ఆబ్జెక్ట్ పెడితే సరిపోతుంది. ఇంతే స్ట్రక్చర్. ఇది ఏం చేయలేదు మనం. Subject, am, is, are, V1 plus ing plus object అన్నాం. ఇదే ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ అని చెప్పి చెప్తాం. టెన్సెస్ని టెన్స్ అనే రూపంలో తెలియజేసుకోకుండా సింపుల్గా ఇలా నేర్చుకుంటే ఈజీగా నేర్చుకోవచ్చు మనం. ఇది రోజు మనం మాట్లాడుతూనే ఉన్నాం. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను, పాఠం చెప్తూ ఉన్నాను, ఇది ప్రజెంట్ కంటిన్యూసే. మీరు వింటూ ఉన్నారు, ఇది కూడా ప్రజెంట్ కంటిన్యూసే. మీరు వీడియో చూస్తూ ఉన్నారు, ఇది కూడా ప్రజెంట్ కంటిన్యూసే. ఇలా సింపుల్గా మన జీవితంలో మనకు తెలియకుండానే ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాం. కాకపోతే అది ఏ టెన్స్ అనేది తెలియక, ఏ విధంగా మాట్లాడాలో తెలియక కన్ఫ్యూజ్ అవుతుంటాం. ఆ కన్ఫ్యూజన్ మనకు వద్దే వద్దు. మనకి ఇంగ్లీష్ మాట్లాడడం రావాలి కాబట్టి ఈ స్ట్రక్చర్లో ఈ విధంగా నేర్చుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు సింపుల్గా నేర్చుకుంటారు. దీన్నే మనం ఏమని చెప్తున్నాం? ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ అని చెప్పి చెప్తున్నాం. ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ అని చెప్పేసి చెప్తున్నాం. అయితే ఇప్పుడు మనము ఉండుట అనే స్థితిని తెలపడానికి is, am, are తీసుకున్నాం. మరి దేన్ని ఎప్పుడు ఉపయోగించాలి సార్ అంటే మనందరికీ తెలిసిందే, ఐ వచ్చినప్పుడు యామ్ ఉపయోగించాలి, you, we, they ఉంటేనేమో ఆర్ ఉపయోగించాలి. అలాగే ప్లూరల్ నౌన్స్ ఉంటే కూడా, అంటే ఒకటి కంటే ఎక్కువ ఉండి ప్లూరల్ నౌన్స్ ఉంటే కూడా మనం ఆర్ అనే ఉపయోగిస్తాం. తర్వాత he, she, it singular nouns ఉంటే మనం ఏం చేస్తాం సార్? Is అనే దాన్ని ఉపయోగిస్తాం. Raghavendra is, he is, she is, it is అని చెప్పేసి మనం ఉపయోగిస్తాం. ఇది ఈ విధంగా మనం ఒక సెంటెన్సెస్ని మన కళ్ళ ముందు జరుగుతున్నప్పుడు కానీ మాట్లాడుతున్నప్పుడు కానీ సెంటెన్సెస్ని మాట్లాడడానికి ఈ విధంగా మనం తయారు చేయాల్సి ఉంటుంది. దీన్ని ఏమంటామంటే we use this tense to denote or to express the sentences which are at the moment of speaking. మనం మాట్లాడుతున్న సమయంలో సెంటెన్సెస్ని ఫ్రేమ్ చేయడానికి ఈ విధంగా ఉపయోగిస్తాము. ఇప్పుడు నేను ఏం చేస్తాను సార్ అంటే కొన్ని ఎగ్జాంపుల్స్ని తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఆఫీస్కి వెళ్తున్నాను. I am going to office. I am going to office. నేను ఆఫీసుకు వెళుతున్నాను. తెలుగులో చెప్పాలంటే నేను కార్యాలయానికి వెళ్తున్నాను అని. దీన్ని నేను ఏం చేస్తాను సార్ అంటే, ఇలా చేస్తే సార్ ఇంగ్లీష్ వస్తుందా మనకనంటే వస్తుంది, కాకపోతే ఇంకొంచెం డెప్త్గా నేర్చుకోవాలి సార్ అంటే దీన్ని నేను ఆఫీస్కి వెళ్ళట్లేదు అని నెగిటివ్గా, నేను ఆఫీస్కి వెళ్తున్నానా అని ప్రశ్నగా, నేను ఆఫీస్కి వెళ్ళట్లేదా అని నెగిటివ్ ప్రశ్నగా అడగడానికి ఎలా మార్చాలో ఒక్కొక్కటిగా చూద్దాం మనం. ఇప్పుడు నేను ఆఫీస్కి వెళ్ళట్లేదు అంటే ఏం చేయాలి? నేను ఆఫీస్కి వెళ్ళట్లేదు, లేదు, కాదు, ఉండదు అని అంటే ఏం చెప్పాలంటే ఈ హెల్పింగ్ వర్బ్ పక్కన ఎన్ఓటి not add చేస్తే చాలా అది నెగిటివ్గా మారిపోతుంది. దీన్ని ఏమని చెప్పొచ్చు మనం? I am not going to office. I'm not going to office. నేను ఆఫీస్కి వెళ్ళడం లేదు అని చెప్పి రాస్తున్నాం. ఇది నెగిటివ్ సెంటెన్స్. నేను ఆఫీస్కి వెళ్ళడం లేదు, నేను ఆఫీస్కి వెళ్ళడం లేదు అని చెప్పేసి నెగిటివ్ చెప్పినాం. దీన్నే నేను ఆఫీస్కి వెళ్తున్నానా అని అడగాలనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి యామ్ని ముందుకు తీసుకురావాల్సి ఉంటుంది. యామ్ని ముందుకు తీసుకొచ్చి యామ్ సబ్జెక్ట్ ఏముంది? ఐ, కాబట్టి am I going to office, నేను ఆఫీస్కి వెళ్తున్నానా అని ప్రశ్న అన్నమాట. ఇది ప్రశ్నగా చెప్పొచ్చు. మళ్ళీ దీన్నే నేను ఆఫీస్కి వెళ్ళట్లేదా అని అడగాలనుకోండి నెగిటివ్గా, ఈ యామ్ ఉంది కదా, దీనికి మళ్ళీ కొంచెం ముందుకు తీసుకొచ్చి am I not going to office, నేను ఆఫీస్కి వెళ్ళడం లేదా, ఆఫీస్కి వెళ్ళడం లేదా, వెళ్తున్నా కదా అన్నట్టుగా. యామ్ అండ్ I అని కూడా యామ్ ప్లస్ నాట్ని షార్ట్ ఫామ్లో am and I going to office అని చెప్పి కూడా మనం చెప్పొచ్చు. సో ఈ విధంగా ఒక సెంటెన్స్ని తీసుకున్నప్పుడు దీన్ని పాజిటివ్ సెంటెన్స్ అని, దీన్ని నెగిటివ్ సెంటెన్స్ అని, దీన్ని పాజిటివ్ ఇంట్రాగేటివ్ క్వశ్చన్ మార్క్ ఉంది కాబట్టి ఇంట్రాగేటివ్ అని, దీన్ని నెగిటివ్ ఇంట్రాగేటివ్ అని ఈ విధంగా మనం నేర్చుకుంటే, ఇలా ట్రాన్స్ఫార్మ్ చేసుకుంటూ ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా మనం ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా, ప్రొఫిషియెంట్గా, కాన్ఫిడెంట్గా ఎవరి ముందైనా సరే మిమ్మల్ని విమర్శించిన వాళ్ళే, నీ మొహానికి వస్తుంది ఇంగ్లీష్ అన్నోళ్ళే, ఇప్పుడు అరే ఎంత బాగా మాట్లాడుతున్నావు ఇంగ్లీష్ అనే స్థాయికి మీరు వస్తారు. సో ఖచ్చితంగా మీరు ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి. ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, వాటిని కూడా ఒక్కొక్కటిగా తీసుకొని మనం ప్రాక్టీస్ చేద్దాం. ఇప్పుడు నేను we are watching a movie, మేము ఒక సినిమా చూస్తూ ఉన్నాము, లేదా మనం ఒక సినిమా చూస్తూ ఉన్నాము అని చెప్పేసి చెప్తూ ఉన్నాం. మేము సినిమా చూడడం లేదు ఇప్పుడు అని అంటే ఏం చెప్తాం? We are not watching a movie. NOT not are పక్కన యాడ్ చేస్తే చాలు. We are not watching a movie, మేము ఇప్పుడు ఒక సినిమా చూడడం లేదు అని. నెక్స్ట్ మేము ఒక సినిమా చూస్తున్నామా అంటే మనం ఏం చెప్పుకున్నాం? ఆర్ని ముందుకు తీసుకురావాలని. Are we watching a movie, మేము ఒక సినిమా చూస్తున్నామా, నీకు కనిపించట్లేదా, మేము పాఠం వింటున్నాం. Are we watching a movie, మేము ఒక సినిమా చూస్తున్నామా అన్నట్టుగా. మళ్ళీ దీన్ని నెగిటివ్గా రాయాలంటే are we not watching a movie, are we not watching a movie, మేము ఒక సినిమా చూస్తూ ఉండడం లేదా అన్నట్టుగా నెగిటివ్ ఇంట్రాగేటివ్లో అడగడం మనం. ఈ విధంగా పాజిటివ్గా, నెగిటివ్గా, ఇంట్రాగేటివ్గా, నెగిటివ్ ఇంట్రాగేటివ్గా ప్రాక్టీస్ చేయాలి. ఈ విధంగా ఎప్పుడైతే మనం ప్రాక్టీస్ చేస్తామో ఖచ్చితంగా మనం ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడగలుగుతాం. ఇప్పుడు she is preparing a presentation. నేనేం చేశానంటే ఐ వచ్చినప్పుడు యామ్ రావాలి కాబట్టి ఫస్ట్ సెంటెన్స్ అది తీసుకున్నా, I'm going to office అని. Second you, we, they plural nouns వచ్చినప్పుడు ఆర్ రావాలి కాబట్టి ఇందాక we are watching a movie అని ఆర్ అనేటటువంటి మోడల్ వర్బ్ వచ్చేటట్టు తీసుకున్నా. ఇప్పుడు is, he, she, it singular noun వచ్చినప్పుడు ఈజ్ రావాలి కాబట్టి ఒక ఎగ్జాంపుల్ ఇట్లా తీసుకున్నాను నేను. మీరేం చేయండి అని అంటే ఐతో ఇంకొన్ని, యూతో ఇంకా కొన్ని, వీతో ఇంకా కొన్ని, దేతో కొన్ని, he, she, it ఒక సింగులర్ నౌన్ అంటే ఒక పేరు తీసుకొని, ఒక ప్లూరల్ నౌన్ ఒకటి కంటే ఎక్కువ పేర్లు తీసుకొని, ప్లూరల్ ఫామ్స్ని తీసుకొని, ఇలా ఒక్కొక్క దానికి తీసుకొని ఇలా మళ్ళీ నాలుగు రకాలుగా ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా మీరు ఫ్లూయెంట్గా, ప్రొఫెషనల్గా మాట్లాడతారు సార్. ఎవరి ముందైనా సరే కాన్ఫిడెంట్గా మాట్లాడతారు మీరు. మన లక్ష్యం ఏంటి? ఇంగ్లీష్ నేర్చుకోవడం. మా బాధ్యత ఏంటి? మీకు నేర్పించడం. కాబట్టి ఈ విధంగా సింపుల్గా మీకు నేర్పిస్తున్నాం. She is preparing a presentation. ఆమె ఒక ప్రజెంటేషన్ని సిద్ధం చేస్తుంది. సిద్ధం చేయడం లేదు, ఆడుకుంటుంది, ఆమె ఏదో పని చేసుకుంటుంది, గేమ్ ఆడుతుందంటే she is not preparing అని చెప్పాలి. ఏమని చెప్పాలి? She is not preparing, she is not preparing a presentation. ఆమె యొక్క ప్రజెంటేషన్ని ప్రిపేర్ చేయడం లేదు అని చెప్పి చెప్పాలి. దీన్నే ప్రశ్నగా అడగాలనుకుంటే is she preparing a presentation? Is ముందుకు తీసుకురావాలి. Very good sir. ఏం చెప్పాలి మనం? Is she preparing a presentation? ఆమె యొక్క ప్రజెంటేషన్ని ప్రిపేర్ చేస్తుందా? ఆమె యొక్క ప్రజెంటేషన్ని ప్రిపేర్ చేస్తుందా అని. మళ్ళీ ప్రశ్నగా అడగాలనుకుంటే is she not, చేయడం లేదా, is she not preparing a presentation, ఆమె యొక్క ప్రజెంటేషన్ని సిద్ధం చేయడం లేదా అన్నట్టుగా ఇలా నెగిటివ్గా. మళ్ళీ చెప్తున్నాను, ఒక సెంటెన్స్ని మనం తీసుకుంటే దాన్ని పాజిటివ్గా, నెగిటివ్గా, ఇంట్రాగేటివ్గా, నెగిటివ్ ఇంట్రాగేటివ్గా ఇలా 4 రకాలుగా ప్రాక్టీస్ చేసినట్టయితే మనం తప్పకుండా ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా, ప్రొఫెషనల్గా, కాన్ఫిడెంట్గా మాట్లాడతాం. ఇవే ప్రశ్నల్ని, ఇదే కాన్సెప్ట్ని మన ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ పుస్తకం, ఈ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ పుస్తకంలో 173 పేజ్ మీరు ఒకసారి ఓపెన్ చేయండి. 173, 174 పేజీలలో ఇంకా వండర్ఫుల్ ఎగ్జాంపుల్స్తో, మంచి టేబుల్తో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ పుస్తకం, మన ఈ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ అనే పుస్తకం ఖచ్చితంగా మీకు చాలా అద్భుతంగా కేవలం 21 రోజుల్లోనే ఇంగ్లీష్ నేర్పించడానికి హెల్ప్ అవుతుంది. ఈ పుస్తకం గురించి మీ అందరికీ తెలుసు కాబట్టి నేను చాలా తక్కువగా చెప్పాలనుకుంటున్నాను. దీంతో పాటుగా మీ అందరితో నేను ఒక గుడ్ న్యూస్ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మన ఈ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ పుస్తకం రిలీజ్ చేసి హార్డ్లీ 1.5 మంత్ అవుతుంది. దసరా తర్వాత లాంచ్ చేశాము. ఇప్పటి వరకు ఈ పుస్తకం అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో ఆల్రెడీ నేను చెప్పాను. ఈ పుస్తకం ప్రస్తుతం అమెజాన్లో, అలాగే ఫ్లిప్కార్ట్లో, అలాగే మీషో యాప్లో, అలాగే మన Vashista 360 యాప్లో అవైలబుల్గా ఉంది. ఎవరైనా సరే ఈ 4 యాప్లలో ఎక్కడైనా సరే తీసుకోవచ్చు, లేదా మన 2 తెలుగు రాష్ట్రాల్లోని ప్రముఖ బుక్ స్టోర్లలో లభిస్తుంది. అయితే ఈ పుస్తకం అమెజాన్ యాప్లో మేము లాంచ్ చేసినప్పుడు ఇండియాలోనే హాట్ న్యూ రిలీజెస్ విభాగంలోనే, ఇండియాలోనే మొత్తంగా మన ఇండియాలోనే హాట్ న్యూ రిలీజెస్ విభాగంలో ఇది నంబర్ 1 పొజిషన్లో ఉంది. అమెజాన్ ఇండియాలోనే మొత్తంలో ఇది నంబర్ 1 పొజిషన్లో ఉంది ఈ పుస్తకం. దీని మీద మీరు ఇంత ప్రేమను చూపిస్తున్నందుకు, ఈ కాలంలో పుస్తకాలు ఎవరు చదువుతారులే, అంత ఫోన్లలో చదువుతారు అనుకున్నాం, కానీ ఇంత ప్రేమను మీరు చూపిస్తారు అనుకోలేదు. Thank you so much. Express English పుస్తకాన్ని ఇంకా కొన్ని ఎక్స్ట్రా బుక్స్ని కూడా మళ్ళీ మేము ప్రింట్ చేసాము. ఇప్పుడు అందరికీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. 2 తెలుగు రాష్ట్రాల్లోని బుక్ స్టోర్స్ కూడా పంపించాం. అయితే దీంతో పాటుగా మమ్మల్ని రెగ్యులర్గా అడుగుతున్నది ఏంటంటే Express English video course sir. ఈ వీడియో కోర్స్ని 99 రూపీస్కే మీకు అందిస్తూ వస్తున్నాం. ఇప్పటి వరకు 10,000 మందికి పైగా కోర్సు జాయిన్ అయ్యి వాళ్ళ కలలు కన్నట్టుగా ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతున్నారు. అది కూడా కేవలం 21 రోజుల్లోనే మీరు ఇంగ్లీష్ నేర్చుకునే విధంగా. అయితే ఈ ఆఫర్ని ఈ రోజు మరియు రేపు స్పెషల్గా అందించబోతున్నాం. అందులో ఏంటి అని అంటే కేవలం 99 రూపీస్కే 30 డేస్ వ్యాలిడిటీతో మన యాప్లో చూసుకోవచ్చు. ఇందులో రికార్డెడ్ వీడియోస్ ఉంటాయి, చదువుకోవడానికి పీడిఎఫ్ మెటీరియల్స్ ఉంటాయి. మళ్ళీ ఈ రెండింటి ద్వారా ఎంత నేర్చుకున్నారో మీకు తెలుసుకోవాలి కదా, అందుకే ఒక టెస్ట్ కూడా ఉంటుంది. ఆ టెస్ట్ను కూడా మీరు అపేర్ అయ్యి నేను ఈరోజు ఇంత ఇంగ్లీష్ నేర్చుకున్నాను అని చెప్పి టెస్ట్ చేసుకోవడానికి ఒక టెస్ట్ కూడా అవైలబుల్గా ఉంది. ఇది 99 రూపీస్ పే చేస్తే 30 డేస్ వ్యాలిడిటీ వస్తుంది. 199 అయితే 60 రోజుల పాటు, 499 అయితే 6 మంత్స్, 999 అయితే 1 ఇయర్, 2499 అయితే లైఫ్ లాంగ్ ఒక 50 ఏళ్ళ పాటు మీకు ఈ కోర్స్ లైఫ్ లాంగ్ మీ ఫోన్లో ఉండిపోతుంది. Vashista 360 app ఉన్నన్ని రోజులు ఓ లైఫ్ లాంగ్ ఒక 50+ ఇయర్స్ వరకు అంతా కూడా ఈ కోర్స్ని మీరు ఫ్రీగా చూడొచ్చు. ఈ 2499 పే చేసి చేసుకున్న వాళ్ళకి ఒక బెనిఫిట్ ఏంటంటే ఇదే కోర్స్ని మీరు చూసిన తర్వాత మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి సేమ్ నెంబర్ మీద మీరు ఇంకా ఎంతమందికైనా ఈ కోర్స్ని ఇవ్వచ్చు, ఎందుకంటే మీకు లైఫ్ లాంగ్ వ్యాలిడిటీ ఉంది కాబట్టి. ఇక ఇదే కాకుండా మేము ఆన్లైన్ క్లాసెస్ని స్టార్ట్ చేస్తాము. ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ చేసినప్పుడు ఇప్పుడు నేను ఒక వండర్ఫుల్, మీకు ఒక అద్భుతమైనటువంటి ఆఫర్ని మీ ముందుకు తీసుకొచ్చాను. ఆఫర్ అని కాదు, చాలామంది మమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నటువంటిది ఏంటి అని అంటే, ఈ ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ చేసినప్పుడు మేము వారానికి 3 క్లాసులు కండక్ట్ చేస్తున్నాము. ఇది కొత్త బ్యాచ్ మేము ఇప్పుడు Monday రోజున స్టార్ట్ చేయబోతున్నాము. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మీ అందరికీ ఇవ్వాలనుకుంటున్నాను. మన Vashista 360 app తరపున spoken English boot camp course, online live classes course, ఇది 3 నెలల పాటు ఉంటుంది. ఇది జూమ్ యాప్లో కండక్ట్ చేస్తాము. దీనికి సంబంధించిన కోర్స్ లింక్ కావాలి సార్, లేదా ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ పుస్తకం లింక్ కావాలనుకున్నా, బుక్ యొక్క లింక్ కావాలనుకున్నా, లేదంటే కోర్సును కొనుక్కునే లింక్ కావాలనుకున్నా, ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలనే లింక్ కావాలనుకున్నా, లేదా మేము ఇప్పుడు మీతో మాట్లాడాలంటే ఎలా సార్ అంటే కింద మేము ఒక గూగుల్ ఫామ్ని ఇస్తున్నాం. ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. డిస్క్రిప్షన్ ఒకసారి చూస్తే మీకు అన్ని డీటెయిల్స్ కనిపిస్తాయి. ఇది 3 నెలల పాటు మేము కండక్ట్ చేసే ఆన్లైన్ లైవ్ కోర్స్. ఇప్పుడు మీరు నేను ఎలా మాట్లాడుతున్నామో జూమ్ యాప్లో మనం సింపుల్గా వాట్సాప్లో వీడియో కాల్ ఎలా మాట్లాడుకుంటామో అలా జూమ్ యాప్లో మనతో పాటు ఇంకొక 5-10 మంది క్లాసెస్లో 15 మంది దాకా ఉండి మీ అందరికీ కలిపి మేము పాఠం చెబుతాం. మీరు వినాలి, విని మళ్ళీ మాతో ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. నా ఒక్కడితోనే కాదు, మెంటర్గా మా ఒక్కడితోనే కాదు, మిగతా ఎవరైతే మీతో పాటు బ్యాచ్లో ఉంటారో వాళ్ళందరితో పాటు మాట్లాడుతూ ప్రాక్టీస్ చేస్తూ రెగ్యులర్గా ఇంటరాక్ట్ అవుతూ నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇది 3 నెలల పాటు ఉండేటటువంటి కోర్సు. ఈ కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా మేము ఒక సర్టిఫికెట్ని ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ సర్టిఫికెట్ చాలామంది ఇప్పటికీ 500 మందికి పైగా ఈ కోర్సులో జాయిన్ అయ్యారు. కేవలం 4 నెలల్లోనే 500 మందికి పైగా మేము ఇంగ్లీష్ నేర్పించగలిగాము. We feel very happy and blessed to train them. ఇది మా అదృష్టంగా మేము భావిస్తాం. ఇప్పుడు ప్రజెంట్గా కొత్త బ్యాచ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది సార్ అంటే, సో బిగ్గెస్ట్ అనౌన్స్మెంట్ ఏంటి అని అంటే, ఇప్పటి వరకు ఆన్లైన్లో ఈవినింగ్ క్లాసెస్ మేము 2 సెషన్సే కండక్ట్ చేసేవాళ్ళం. ఇప్పుడు సాయంత్రం 5 గంటల నుండి సోమవారం నుండి శనివారం వరకు, ఒక ఆదివారం ఒకటి క్లాసెస్ ఉండవు, దయచేసి క్షమించాలి. సోమవారం నుంచి శనివారం వరకు డిఫరెంట్ డిఫరెంట్ స్లాట్స్లలో సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల మధ్యన ఎప్పుడైనా మీరు జాయిన్ అవ్వచ్చు మీ వీలుని బట్టి. ఎలా అంటే ఫస్ట్ బ్యాచ్ సోమవారం రోజున 1 డిసెంబర్ రోజు స్టార్ట్ అవుతుంది Monday స్లాట్ వాళ్ళకి. ఎలా అంటే మనది Monday, Wednesday, Friday వారానికి 3 క్లాసులు ఉంటాయి. తర్వాత లేదు సార్ ఈ బ్యాచ్ ఫుల్ అయిపోయింది అనుకుంటే Tuesday, Thursday, Saturday. మరి వారానికి 3 రోజులే అంటే మిగతా రోజులు మేము ఏం చేయాలి సార్ అంటే, క్లాస్ అయిపోయిన తర్వాత మీకు మేము అసైన్మెంట్స్ ఇస్తాము. ఆ అసైన్మెంట్స్ని మీరు ప్రాక్టీస్ చేయాలి. మీరు దీంతో పాటుగా మేము ఇచ్చేటటువంటి వీడియో లెసన్స్ని ప్రాక్టీస్ చేస్తూ ఉండాల్సి ఉంటుంది. సో Monday, Wednesday, Friday కానీ, లేదా Tuesday, Thursday, Saturday కానీ ఈ టైమింగ్స్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు గుర్తుపెట్టుకోండి. ఉదయం 9 గంటల నుంచి 10 గంటల మధ్యన ఒక బ్యాచ్, మధ్యాహ్నం మళ్ళీ 11 గంటల నుంచి 12 గంటల వరకు ఉదయమే ఇంకొక బ్యాచ్. ఎస్పెషల్లీ విమెన్ కోసం, మహిళల కోసం మధ్యాహ్నం 2 గంటల నుంచి 3 గంటల వరకు ఒక బ్యాచ్, సాయంత్రము 5 గంటల నుంచి 6 గంటల మధ్యన ఒక బ్యాచ్, 6 గంటల నుంచి 7 గంటల మధ్యన ఒక బ్యాచ్, మళ్ళీ 8 గంటల నుంచి 9 గంటల మధ్యన ఒక బ్యాచ్, లాస్ట్ ఫైనల్గా రాత్రి 9 గంటల నుంచి 10 గంటల మధ్యన ఇంకొక బ్యాచ్. ఇలా 7 టైమింగ్స్ ఉన్నాయి. ఈ 7 టైమింగ్స్లో మీకు ఏది నచ్చితే అందులో జాయిన్ అవ్వండి. ముఖ్యంగా మళ్ళీ చెప్తున్నాను, ఈ సాయంత్రం 5 గంటల నుంచి ఈవినింగ్ 5 PM నుంచి రాత్రి 10 PM మధ్యన ఉండేటటువంటి బ్యాచెస్ అన్నీ కూడా చాలా క్విక్గా ఫిల్ అయిపోతున్నాయి. ఇందులో మీరు గమనించవచ్చు, 7 గంటల నుంచి 8 గంటల మధ్యన స్లాట్ లేదా సార్ అంటే అందరూ అయిపోయింది, ఫుల్ అయిపోయింది. నిన్న అనౌన్స్ చేసాం, ఈరోజు అయిపోయింది ఇంటర్నల్గా యాప్లో. సో అందుకనే ఇక్కడ టైం రాయలేదు. 7 గంటల నుంచి 8 గంటల మధ్యన ఆల్రెడీ ఫుల్ అయిపోయింది, 20 మెంబర్స్ అయ్యారు. ఇంకా నేను ఎక్కువ మందిని చేర్చుకోలేను, దయచేసి అర్థం చేసుకోండి. సాయంత్రం 5 నుంచి 6 గంటలు ఎక్కువ మంది జాయిన్ అయితే ప్రాబ్లం ఏమవుతుందంటే మీతో ప్రాక్టీస్ చేయించండి, టైం సరిపోదు. తక్కువ మెంబర్స్తోనే అందరికీ కూడా ఎక్కువగా the best practice ఇవ్వాలి. ప్రతి ఒక్కరి మీద కూడా మేము శ్రద్ధ తీసుకోవాలి. ఇది పర్సనలైజ్డ్ మెంటర్షిప్ కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మేము పర్సనల్గా క్లాసెస్ చెప్తూ మీతో మాట్లాడించడానికి టైం కుదరదు కాబట్టి ఎక్కువ మందిని తీసుకోవట్లేదు, లిమిటెడ్ మెంబర్స్తోనే బ్యాచెస్ని స్టార్ట్ చేస్తున్నాం. సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల మధ్యన ఈ 4 టైమింగ్స్లో మీరు ఎప్పుడైనా జాయిన్ అవ్వచ్చు. దీనికి ఈరోజు మరియు రేపు మాత్రమే చివరి తేదీ. ఎల్లుండి నుంచి మేము మళ్ళీ బ్యాచెస్ ఫ్రేమ్ చేసి మిమ్మల్ని బ్యాచ్ ఫ్రీ చేస్తాం. త్వరగా వీలైనంత త్వరగా జాయిన్ అవ్వండి. లిమిటెడ్ సీట్స్ ఉన్నాయి. సార్ అయిపోయిందా అంటే మళ్ళీ మీరు ఇంకొక 10 డేస్ వెయిట్ చేయాల్సి ఉంటుంది ఈ బ్యాచెస్లో జాయిన్ అవ్వాలంటే. కాబట్టి ఇప్పుడే ఇన్స్టెంట్గా మీరు Vashista 360 app download చేసుకోండి. మరి దీని కాస్ట్ ఎంత సార్ అంటే టైమింగ్స్ మళ్ళీ చెప్తున్నాను నేను. మార్నింగ్ 9 to 10 ఒకటి, 11 to 12 ఒకటి, మధ్యాహ్నం 2 to 3 ఇది ఎస్పెషల్లీ విమెన్కి, అండ్ మళ్ళీ ఈవినింగ్ 5 to 6, 6 to 7, 8 to 9 and 9 to 10. మరి దీని కాస్ట్ ఎంత సార్ అంటే ఈ మొత్తం కాస్ట్ వచ్చేసి ఈ కోర్స్కి సంబంధించి 999 9999 అంటే 10,000 రూపాయల విలువైన కోర్స్ని కేవలం మేము 2999కి అందిస్తున్నాం. 2999 మాత్రమే అందిస్తున్నాం. అది కూడా 3 నెలల మొత్తానికి కలిపి హార్డ్లీ మీకు పర్ మంత్ 1000 రూపాయలు, 999 రూపాయలు కూడా ట్యూషన్ ఫీజు కంటే తక్కువే పడుతుంది. అయితే Vashista 360 యాప్లో ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్నందుకు గాను మీకు ఇంకొక 300 రూపీస్ స్పెషల్ డిస్కౌంట్ ఇస్తున్నాం. ఆ స్పెషల్ డిస్కౌంట్ అనేది ఈ రోజు మరియు రేపు మాత్రమే ఉంటుంది, ఎల్లుండి జాయిన్ అయ్యే వాళ్ళకు ఉండదు. సో ఈ 300 రూపీస్ డిస్కౌంట్ అంటే మొత్తంగా మీకు 2700 రూపాయలకే 3 నెలల పాటు జూమ్ సెషన్స్లో ఆన్లైన్ క్లాసెస్ ద్వారా మీకు ఇంగ్లీష్ నేర్పిస్తున్నాం. హార్డ్లీ పర్ మంత్ మీరు 900 రూపీస్ ట్యూషన్ లాగా డివైడ్ చేసుకోవచ్చు అనుకోవచ్చు, చెప్పొచ్చు. సో దీన్ని మీరు ఎలా కొనుక్కోవాలి సార్ అంటే Vashista 360 app open చేసినప్పుడు spoken English boot camp course పైన క్లిక్ చేయండి. అక్కడ బై now అనే ఆప్షన్ ఉంటుంది. బై now దగ్గర అప్లై కూపన్ కోడ్ అనేది ఉంటుంది. ఆ అప్లై కూపన్ కోడ్ దగ్గర మీరు ఏం చేయండి అని అంటే బూట్ క్యాంప్ BOOTCAMP, ఈ బూట్ క్యాంప్ అని ఎలాంటి స్పేస్ లేకుండా క్యాపిటల్స్లో ఎంటర్ చేయండి. ఇన్స్టెంట్గా మీకు 300 రూపాయలు డిస్కౌంట్ దొరుకుతుంది. మరి మిమ్మల్ని మేము ఎలా కాంటాక్ట్ అవ్వాలి సార్ అంటే మీకు మేము 2 నంబర్స్ ఇస్తున్నాము. ఆ 2 నంబర్స్ వచ్చేసి 8106322477, 9182465532. ఈ రెండు నంబర్స్ని మీరు మాతో కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ రెండు నంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరు కోర్సులు జాయిన్ అవ్వచ్చు. మీకు కూపన్ కోడ్ మళ్ళీ చెప్తున్నాను, 300 రూపాయలు డిస్కౌంట్ అవడానికి బూట్ క్యాంప్ అనేటటువంటి ఈ కోడ్ని ఎంటర్ చేస్తే మీకు ఇన్స్టెంట్గా 300 రూపాయలు డిస్కౌంట్ వస్తుంది. ఈవినింగ్ బ్యాచెస్ మాత్రం కంప్లీట్ ఫుల్ అయిపోతున్నాయి. మేబీ ఈ వీడియో మీరు చూసే సమయానికి మేబీ ఫుల్ అయిపోయి కూడా ఉండొచ్చు. కాబట్టి ఇన్స్టెంట్గా ఎంత తొందరగా వెళ్ళైతే అంత తొందరగా జాయిన్ అవ్వండి. అద్భుతమైనటువంటి క్లాసులు ఉండిపోతున్నాయి. ఇంగ్లీష్ నేర్పించడం మా బాధ్యత. కోర్స్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మీలో మాట్లాడించి మీకు సర్టిఫికేట్ ఇచ్చే బాధ్యత కూడా మాదే. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే Vashista 360 app download చేసుకోండి. అలాగే ఈ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ పుస్తకాన్ని మీరు కేవలం 21 రోజుల్లోనే ఇంగ్లీష్ నేర్చుకునే విధంగా, చిన్న పిల్లలు సైతం నేర్చుకునే విధంగా చిక్కీ మరియు లక్కీ అనేటటువంటి రెండు అద్భుతమైనటువంటి చిన్నపిల్లల క్యారెక్టర్లతో డిజైన్ చేసినటువంటి పుస్తకం, అత్యద్భుతమైనటువంటి పుస్తకం. 1000+ వర్బ్ ఫామ్స్, అంటే సుమారు ఒక 5000 పైగా ఉన్నటువంటి verb forms with Telugu meanings ఉన్నటువంటి పుస్తకం. అలాగే మీరు రోజువారీ జీవితంలో ఉపయోగించేటటువంటి ప్రతి తెలుగు వాక్యాన్ని కూడా ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఇంగ్లీష్ టు తెలుగు రెండు కూడా బైలింగ్వెల్లో ఉన్నటువంటి పుస్తకం. ప్రతి వర్డ్కి ప్రతి సెంటెన్స్కి కూడా తెలుగు మీనింగ్ ఉన్నటువంటి అద్భుతమైనటువంటి పుస్తకం. దీన్ని మిస్ అవ్వకండి. మీ ఇంకా ఆత్మీయులు ఎవరైనా ఉన్నట్టుంటే వాళ్ళందరికీ కూడా ఇన్ఫార్మ్ చేయండి. Vashista 360 express English 21 days spoken English పుస్తకం అనేది ఇప్పుడు అమెజాన్ యాప్లో నెంబర్ 1 పొజిషన్లోనే ఉంది. ఈ మధ్య కాలంలోనే మేము Telangana IG, intelligence IG Sumathi ma'am చేతుల మీదుగా ఈ పుస్తకాన్ని అందిస్తే చాలా మంచి అప్రిషియేషన్ వచ్చింది. ఇది చాలామంది ఐఏఎస్లు, ఐపీఎస్ల నుంచి, కొంతమంది బ్యూరోక్రాట్స్ నుంచి, చాలా గొప్ప గొప్ప విద్యావేత్తల నుంచి, మేధావుల నుంచి చాలామందికి మాకు ఈ పుస్తకానికి మంచి అప్లాజ్ వస్తుంది. రెండు రాష్ట్రాల నుంచి మమ్మల్ని మెచ్చుకుంటూ ఉన్నారు. Thank you so much all. మీ ప్రేమకి ఎప్పటికీ మేము ఇలాగే మా మీద కురిపిస్తూ ఉంటారని, అలాగే మీకు ఎప్పుడు ఇంగ్లీష్ నేర్పించడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. ఇంగ్లీష్ నేర్చుకోవడం మీ లక్ష్యం అయితే నేర్పించడం మా బాధ్యత. నేను మీ రాఘవేంద్ర. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then, thank you so much all.